ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పలావ్ రైస్లోకైనా, సంగట్లోకైనా, రొట్టెల్లోకైనా, చపాతీల్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీల్లోకైనా, దేనిలో దేనిలోకైనా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది అండి. చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించినవన్నీ కూడా మనకి ఈ మటన్ కర్రీలోకి కావాల్సిన పదార్థాలు. చూడండి, ముందుగా ఒక ముప్పావు కిలో మటన్ అనేది కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, అలానే ఉప్పు, అలానే కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం చూపించిన పదార్థాలన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే మసాలాలు కూడా వేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ తరిగినటువంటిది, అలానే ఒక గుప్పెడు కరివేపాకు, మనం చూపించిన పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకొని అవి ఒక మాదిరిగా వేగిన తర్వాత ముందు చూపించినటువంటి కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయలు ఏదైతే ఉందో అంతనే తీసుకోండి, చూపించినంతనే. అది మొత్తం కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ అనేది వేసి వేయించుకోవాల్సి వస్తుందండి కలిగి పెట్టుకుంటూ. అలా కలిగి పెట్టడం వల్ల అడుగనేది అంటదండి. అడుగు అంటనప్పుడు మనకి కూర కూడా రుచికరంగా అయితే వస్తుంది. ఈ మిశ్రమం అంతా కూడా మనం హై ఫ్లేమ్లో అయినా పెట్టి మంట పెట్టేసి కలుపుకుంటూ చేసుకోవచ్చండి. లేదంటే కలిగి పెట్టుకోలేని వాళ్ళు మీడియంలో పెట్టైనా కలుపుకుంటూ అది మంచి సువాసన బయటికి వెదజల్లేటప్పుడు చూడండి, చూపించే విధంగా నురగలు ఎప్పుడైతే నురగల నురగలుగా ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు మసాలా అనేది మనకి వేగిపోయినట్టు లెక్కండి. ఎప్పుడైతే ఆ మసాలా వేగిపోతుందో అప్పుడు మనం కలిగి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కలు వేసుకొని మరలా ఒక రెండు మంటలు తగలనిచ్చి ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలి బుడగలు బుడగలుగా గుబగుబా అంటుందో అప్పుడు మనకి అది కొంచెం మగ్గినట్టు లెక్కండి. అప్పుడు మనము ఉప్పు కారం వేసి కలుపుకొని అది కూడా ఒక రెండు మంటలు తగిలిన తర్వాత మనము నీరు అనేది పోసుకొని ఉడికించుకున్నట్లయితే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు నేను చెప్పినట్లు అదిగో ఆయిల్ పైకి వచ్చి బుడగలు బుడగలుగా కనపడుతుందండి. ఇలా వేసిన కాడి నుంచి కూడా కలుపుకుంటూ మనం దీనిని మగ్గించుకోవాల్సి వస్తుందండి. చూడండి, అది బుడగలు బుడగలుగా పైకి వచ్చినప్పుడు నేను ఇప్పుడు ఒక రెండున్నర స్పూను కారం వేసాను. మన రుచికి తగినట్టు కారం వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. రెండున్నర స్పూన్ సరిపోతుందండి. ఆయిల్ అయితే పైకి వచ్చింది చూడండి. ఇలా ఎప్పుడైతే పైకి వచ్చి అలా ముక్క కనబడుతుందో అప్పుడు మనకి ఆ ముక్కకు ఆ ఉప్పు మనం వేసిన పదార్థాలు పట్టినట్టు లెక్కండి. ఇప్పుడు ఒక నాలుగు టీ కప్పులు వాటర్ అయితే వేసి మనం మగ్గించుకోవాల్సి వస్తుందండి. చూడండి, రెండు మీడియం సైజు టమాటాలను కూడా తరిగినటువంటి వేసి ఇప్పుడు మనం ఒక ఐదు ఆరు విజిల్లు వచ్చేంత వాటికి కుక్కర్ పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని కొన్ని ముదిరివి ఉంటాయండి, అవి ఒక ఏడు ఎనిమిది విజిల్ అయినా పడుతుందండి. చూడండి, ఇప్పుడు నేనైతే ఒక గుప్పెడు ధనియాలు, అలానే చిన్న చెక్క, మూడు లవంగాలు వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకుంటున్నానండి. అది మెత్తగా అయిన తర్వాత ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి దంచి పక్కన పెట్టుకుంటానండి. ఈలోపు మనకి మటన్ కూడా ఉడికిపోతుందండి. నేను చెప్పిన పదార్థాలు ఏవైతే ఉన్నాయోండి ఇవన్నీ తప్పకుండా వెయ్యండి. వేసినట్లయితేనే ఈ కూర రుచి అయితే బాగా ఉంటుందండి. చూడండి, ముందు వేసిన మసాలా సరిపోతుంది. మసాలాలు పెద్దగా తినలేము అన్నవారైతే ముందు వేసిన మసాలాతో సరిపెట్టుకోండి. నేనైతే ఇది కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నానండి. ఎక్స్ట్రా కాదు, కొంచెం మేము మసాలా తినగలం కాబట్టి వేసుకుంటున్నాము. తినలేని వాళ్ళు ముందు మసాలాతో సరిపెట్టేసుకోండి. చూడండి, మనకి ముక్క ఉడికింది అని తెలిసిన తర్వాత నేనైతే ఈ మసాలా అంతా కూడా వేస్తున్నానండి. నాకు ఆరేడు విజిల్ దాకా పట్టిందండి. చూడండి, ఇలా ఒక మంట తగిలిన తర్వాత దించేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for you watching.